ఆ రోజు ఎంతకీ కోడికూత కూయనేలేదు. అసహనంగా మంచంపై దొర్లుతుంది మహాలక్ష్మి. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని రాత్రి నుంచి ఎదురు చూస్తూ సరిగ్గా నిద్రపోలేదు. సరిగ్గా నిద్ర పట్టలేదు. పట్టిన ఆ కొంచెం నిద్ర కలత నిద్రే. ఎదురు చూస్తున్న ఆ కోడి కూతతో గబుక్కున లేచిపోయింది. వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి అందంగా ముగ్గు పెట్టింది. భర్త రామారావు కూడా రోజు కంటే ముందుగానే లేచి స్నానాది కార్యక్రమాలు కానిచ్చేశాడు. ఆ రోజు ఉదయమే అమెరికా నుండి కొడుకు, కోడలు, మనుమలు వస్తున్నారన్న ఆనందం అంతా ఇంతా కాదు. గుమ్మం ముందు ఆగిన కారులోంచి దిగిన కొడుకు, కోడలు, మనుమల్ని చూసి వారి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. లోలోన ఉబ్బి తబ్బిబ్బై వారిని సాధారణంగా లోనికి తీసుకెళ్లారు దంపతులైన మహాలక్ష్మి, రామారావు గారు. అవును మరి, మూడేళ్ల తర్వాత కొడుకు కుటుంబం వస్తే ఏ తల్లిదండ్రులు ఆనందించరు? చాన్నాళ్ళు అయిపోయిందిరా మిమ్మల్ని చూసి. నీకు కొంచెం ఒళ్ళొచ్చింది, కానీ కోడలు ఇంకాస్త నాజుగ్గా అయిపోయింది. పెద్ద మనవడు ప్రశాంత్ భలే పొడుగయ్యాడు. ఈ బుజ్జిగాడికి మేము గుర్తున్నామో లేదో. ఐదేళ్లు నిండిన చిన్న మనవడి బుగ్గలు నిమిరి ముద్దులాడారు. మురిపంగా చూసుకుంది మహాలక్ష్మి. నాన్నమ్మ తాతయ్యలను కొత్తగా చూస్తుంటే గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్ అంటూ కొడుకులిద్దరితో నమస్కారం పెట్టించాడు తన తల్లిదండ్రులకు శ్రీనివాస్. మనుమల సంస్కారానికి తెగ ముచ్చట పడిపోయారిద్దరు. బాగున్నారా అత్తయ్య అంటూ కోడలు ఆప్యాయంగా పలకరించింది. ఆ పలకరింపు చాలు ఈ కాలంలో పెద్దలు ఆశించేది. తమకు ఏం చేసినా చేయకపోయినా కోడలు కుశల ప్రశ్నలకి ఎంతో పొంగిపోయింది మహాలక్ష్మి. అదిగో చూస్తే తెలియడం లేదు, మీరు వస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఎక్కడ లేని ఓపిక వచ్చేసింది మీ అత్తగారికి. జంతికలు, చెకోడీలు, అరిసెలు, సున్నుండలు ఇలా ఒకటేమిటి ఏదో ఒకటి అలా చేస్తూనే క్షణం తీరిక లేకుండా ఉంది. భార్యని ఆట పట్టించే ధోరణిలో కోడలికి జవాబిచ్చాడు మామగారైన రామారావు. మీరు మాత్రం తక్కువ? మనోళ్ళు వస్తున్నారంటూ ఇంటికెళ్ళి మరమ్మతులు చేయించారని తాపీ మేస్త్రి అంటూ నాలుగు రోజులు, ఎలక్ట్రీషియన్ అంటూ నాలుగు రోజులు అదే పనిగా తిరుగుతూ వాళ్ళతో ఏదో ఒక పని చేయిస్తూనే ఉన్నారు కదా. అదంతా మీ కొడుకు కుటుంబం ఎక్కడ ఇబ్బంది పడిపోతుందో కింద మీద పడిపోతూ పనులు కానిచ్చిన భర్త పడ్డ శ్రమనంతా ఏకరువు పెట్టేసింది భార్య మహాలక్ష్మి.
తమ కోసం తల్లిదండ్రులు పడిన ఆరాటం తెలిసేసరికి కళ్ళు చెమ్మగిల్లాయి శ్రీనివాసుకి. అమెరికా వెళ్ళి వీరినెంతగా మిస్ అయ్యాడో బాగా అర్థమైంది. ఒరేయ్, మీరెళ్ళి ఆ ఏసీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అసలే ఎండలు మండిపోతున్నాయి. మీరొచ్చిందేమో చాలా చల్లటి ప్రదేశం నుంచి. ఈ ఎండలకి పిల్లలతో ఇక్కడెలా తట్టుకుంటారో ఏంటోననే మనూరి ప్రెసిడెంటు గారబ్బాయిని టౌన్ కి తీసుకెళ్లి ఏసీని కొనుక్కొచ్చాను. అమ్మ భోజనాలవి గదిలోకే తెచ్చి పెడుతుంది గాని మీరు మాత్రం బయటకు రాకండి, గాల్పులు కొట్టేస్తారు. ఎన్నో జాగ్రత్తలు చెప్తూ వారు తెచ్చుకున్న పెద్ద పెద్ద పెట్టెలు ఆ గదిలోపలే పెట్టించారు రామారావు బాబు. సరే నాన్న, మీరు కూడా రెస్ట్ తీసుకోండి. జెట్లాగ్ వల్ల మాకు నిద్ర వస్తుంది. కొంచెం సేపు పోయాక మాట్లాడుకుందాం అంటూ కొడుకు శ్రీనివాస్ అనేసరికి తల్లి మహాలక్ష్మి అదేమిటిరా, భోజనం చేసి పడుకోవచ్చు కదరా అంది. అబ్బే లేదమ్మా, ఫ్లైట్లో తిన్నవే ఇంకా అరగలేదు. ఈ పూటకు వద్దు, రాత్రికి తింటాం. పిల్లలకి ఎలాగూ అక్కడి నుంచి వాళ్ళు తినే ఫుడ్స్ ప్యాక్స్ తెచ్చాము, ఈ రోజుకి అవి తినేస్తారు అని చెప్పేసరికి సరేరా నీ ఇష్టం మరి. ఫ్రిడ్జ్లో మినరల్ వాటరు, కూల్ డ్రింక్స్, జ్యూసులు అవి కొని తెచ్చి పెట్టారు నాన్న. దాహం వేస్తే అవి మాత్రమే తాగండి అంటూ అక్కడి నుంచి కదిలింది మహాలక్ష్మి. సాయంత్రం అయ్యేసరికి ఊర్లోనే ఉన్న రామారావు చెల్లెళ్ళు కుటుంబమంతా వచ్చారు. అమెరికా నుంచి వచ్చిన మేనల్లుడు ఫ్యామిలీని చూసి పలకరించుకోవా పోదామన్నారు. దూరపు ఆత్మీయులు దగ్గరకు వస్తే బంధువర్గమంతా ఒకే చోట గుమిగూడడంలో ఉన్న మజాయే వేరు. ఆ ఇల్లంతా కబుర్లతో సందడిగా మారింది. అమెరికా నుండి తెచ్చిన చాక్లెట్లు ప్యాకెట్స్ ను తీసి మేనత్త మనుమల చేతిలో పెట్టాడు శ్రీనివాస్. అవి అందుకున్న పిల్లల ముఖాల్లోని ఆనందం అంతా ఇంతా కాదు. తెలుగు రాని పిల్లలు, ఇంగ్లీష్ రాని పిల్లలు కలిసి ఒకచోట చేరారు. మాటలు అర్థం కాకపోయినా అర్థమైన రీతిలో వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటుంటే పెద్దవాళ్ళంతా నవ్వుకున్నారు. ఎంత అమెరికాలో ఉంటే మాత్రం మన మాతృభాష అంటూ వాళ్ళకి రావాలి కదరా. ఇలా వచ్చినప్పుడైనా మాలాంటి వాళ్ళతో మాట్లాడటానికి నాలుగు తెలుగు మాటలైనా నేర్పించొచ్చు కదా. మేనత్త మేనల్లుడిని చిలిపిగా చివాట్లేసింది. ఆవిడ మాటలకు శ్రీనివాస్ నవ్వేసినా అతని భార్య సుశీల సంజాయిషీ ఇచ్చుకుంది.
పిల్లలు మాట్లాడలేకపోయినా తెలుగులో ఏం చెప్పినా అర్థం చేసుకుంటారు పిన్ని. మేము ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉండటం వల్ల చిన్నప్పుడే చిల్డ్రన్స్ కేర్స్లో జాయిన్ చేయడం వల్ల, ఆ తర్వాత స్కూల్లో బిజీ అయిపోవడం వల్ల తెలుగు మాట్లాడడం పూర్తిగా మానేశారు అంటూ పిల్లల్ని దగ్గరకు పిలిచి అందరినీ పరిచయం చేసింది. వాళ్ళందరూ తెలుగులో మాట్లాడడంతో వచ్చి రాని భాషతో చెప్తున్న ఆ పిల్లల ముద్దు ముద్దు మాటలకు మురిసిపోయారంతా. ఆ రోజు రాత్రి అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ కమ్మటి భోజనం రుచి చూపించింది మహాలక్ష్మి. కొడుకు కుటుంబం వచ్చి వారం రోజులైనా క్షణాలే గడిచినట్టుగా ఉంది. వంటగదిలో వంట చేస్తున్న అత్తగారి దగ్గరకు సుశీల వచ్చి మా అమ్మగారి ఊరెళ్ళి అటు నుంచి అటే అమెరికా వెళ్ళిపోతామని చెప్పడంతో కొంచెం తడబడింది మహాలక్ష్మి. అప్పుడేనా అని అనబోతూ మనసుని తమాయించుకుంది. అంత దూరం నుంచి వచ్చిన కోడలు తన పుట్టింటికి వెళ్తానంటే ఎలా కాదనగలదు? అక్కడైనా ఒక వారం రోజులే కదా గడిపేది. అందుకే మనసును గట్టి పెట్టుకుని సరే అమ్మా అంటూ ఊ కొట్టింది. కోడలు అత్తగారి ముఖంలోని ఉత్సాహాన్ని గమనించేది. మీ అబ్బాయి గారు మమ్మల్ని అక్కడ దింపేసి రెండు రోజులుండి మళ్ళీ మీ దగ్గరకొచ్చి గడుపుతారులేండి. ఈసారి మీరు అమెరికా రావడానికి ప్లాన్ చేసుకోండి. ఇలా ఇక్కడెంతకాలం చెప్పండి అంటూ సున్నితంగా ఆహ్వానించింది. కోడలు మాటలకు అత్తగారేమీ సమాధానం చెప్పలేకపోయింది. చిన్న చిరునవ్వు నవ్వేసి కోడలికి కాఫీ కప్పును అందించింది. కొడుకు భార్య కొడుకు భార్య పిల్లలతో అత్తవారి ఊరు ప్రయాణమై వెళ్ళిపోయాక ఇల్లంతా చిన్నబోయినట్టు అయ్యింది. బై నాయనమ్మ తాతయ్య అని చెప్పి వెళ్ళిపోతున్న మనవల్ని మనసారా గుండెలకు హత్తుకున్నప్పుడు ఏదో తెలియని తన్మయత్వం మనసంతా ఆ అనుభూతి దూరమై పోతుంటే మనసెంతగా కదిలిపోయిందో. తాము కొన్న తాము కొన్న కొత్త కారుకు డ్రైవర్ని కుదిర్చిపెట్టి జాగ్రత్తగా తీసుకెళ్లి మళ్ళీ అబ్బాయి గారు వచ్చే వరకు సిటీలో వారితోనే ఉంటూ ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించాడు రామారావు. ఆ వారం రోజులు మనమల్ని ఊరెళ్ళి ఊర్లోకి తీసుకెళ్లి తాను ఇష్టపడే ఆ పచ్చదనాన్ని, గూళ్ళు, కోనేర్లు చూపించిన పెద్దగా ఆసక్తి సంతోషం చూపించని మనుమల్ని గమనించి వాళ్ళకి సిటీలోని అమ్మమ్మ గారింటి దగ్గరైనా కొంచెం బాగా కాలక్షేపం అయితే బాగుండును అనుకున్నాడు రామారావు.
రెండు రోజుల తర్వాత అత్తగారింటి దగ్గర నుంచి వచ్చిన కొడుకుని చూడగానే మళ్ళీ ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఇంట్లో ఉండగా తల్లితోనూ, బయటకు వెళ్తే తండ్రితోనూ గడిపిన కొడుకును చూస్తే మళ్ళీ వాడి చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి వారికి. వీడు ఇక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి ఆ అలవాటుతో సర్దుకుపోతున్నాడు. మనుమలు పుట్టింది విదేశంలో కాబట్టి ఇక్కడ వాతావరణం వాళ్ళకు నచ్చలేదు. ఎక్కడ అలవాటు పడితే అక్కడికే మనసు పోతుందన్నమాట. ఆ విషయాన్ని కొడుక్కి చెప్పి సంబరపడుతున్న తల్లిని తండ్రిని చూస్తూ తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. జరిగినదేదో జరిగిపోయింది. నేను ఇక్కడ మీతో ఉండిపోదామని ఉన్నా. ఇంకా చక్కబెట్టాల్సిన బాధ్యతలు మిగిలిపోయాయి. మీరే నా కోరిక మన్నించి అమెరికాకి వచ్చేయకూడదు? మన మధ్య ఎందుకు ఈ దూరం? వాళ్ళను విడిచి ఉండలేక తాను నిర్ణయించుకున్న మాటలను మళ్ళీ రెండోసారి తీసుకొస్తూ అడిగాడు కొడుకు. కొడుకు ఈ మాట మళ్ళీ అడుగుతాడని ముందే తెలుసు. ఈసారి మాత్రం తమ మనసులోని మాట చెప్పేయడానికి సిద్ధమయ్యారు. అది కాదురా, మమ్మల్ని అర్థం చేసుకో. మీ పెద్దోడు పుట్టినప్పుడు అక్కడికి వచ్చిన ఆ ఆరు నెలలు మీరు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నా అక్కడ వాతావరణం మా ఆరోగ్యానికి సరిపడలేదు. ఇక్కడ ఈ పచ్చదనంలో అలవాటు పడిపోయి అక్కడ ఆ మంచు ముక్కల్లో ఒళ్ళు ముద్దయిపోయేది. కరెంటుతో వాడే ఆ హీటర్లు, ఏసీల గదిలో కృత్రిమమైన వాతావరణంలో ఎంతసేపని ఉండగలం చెప్పు? ఇక్కడైతే ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ కాలం గడిపేస్తే చాలా చాలనిపిస్తుంది. ఇప్పుడు మేము దేనికి ఇబ్బంది పడకుండా ఇలా ఉండగలుగుతున్నామంటే అదంతా మీరిద్దరు అమెరికాలో బాగా సంపాదించబట్టే కదా. ఉన్న ఇంటికి మరో రెండు గదులు పొడిగించి అటాచ్ బాత్రూంలు కట్టించి అధునాతనంగా తీర్చిదిద్దినా, ఇంటి నిండా మంచి ఫర్నిచర్ కొనుక్కున్నా, సిటీ పోవాలంటే ఏ ఎర్ర బస్సు ఎక్కనీయకుండా కారు కొనుక్కోమని నువ్వు డబ్బు పంపబట్టే దాన్ని కూడా ఇంటి ముందు హోదాగా పెట్టుకున్నాం. అమ్మ కేన్సర్ నుంచి బయటపడి మళ్ళీ మునుపటిలా ఇలా తిరగగలుగుతుందంటే సమయానికి నువ్వు అక్కడ నుంచి లక్షల్లో డబ్బు పంపించబట్టే అంత ఖరీదైన వైద్యం చేయించగలిగాను. నువ్వు అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించబట్టే అప్పులు పోయి ఇలా మంచి స్థాయిలో నిలదొక్కుకున్నాను. నీవిక్కడే మాతో పాటే ఉండిపోయి ఉంటే మనమింత పైకి వచ్చేవాళ్ళమే కాదు. ప్రతి నెల నువ్వు పంపే డబ్బుతో మాకు ఏ లోటు రాకుండా హాయిగా రోజులు గడిచిపోతున్నాయి. అవసరం అనుకున్నప్పుడల్లా సిటీకి పోయి డాక్టర్ చెకప్ చేయించుకుంటూనే ఉన్నాం. మిమ్మల్ని పలకరించాలన్నా చూడాలన్నా ఇప్పుడు కొత్తగా స్మార్ట్ ఫోన్ కూడా ఇచ్చి దాన్ని ఎలా వాడాలో చూపించాం. బుల్లి ప్రపంచమే బుల్లి ప్రపంచమేదో మా చేతిలోకి వచ్చినట్టయింది. మీరే మీకు వీలైనప్పుడు మేమిద్దరం కలుసున్నంతకాలం చూడ్డానికి వస్తూ ఉండండి. ఆ తర్వాత ఎవరో ఒకరు మిగిలిపోక తప్పదు. అప్పుడు ఎక్కడుండాలన్నది ఆ రోజు వచ్చాక ఆలోచించుకోవచ్చు. మీరు దూరంగా ఉన్నారన్న మాటే గాని మా మనసులో ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు. కొడుకుని నొప్పించకుండా ఉండాలనే ప్రయత్నం చేస్తూ అనునయంగా చెప్పారు రామారావు. నిజమే, తండ్రి చెప్పిన దాంట్లో తప్పులేదు. కానీ నాకే ఏదో గిల్టీ ఫీలింగ్. ఉన్న ఊరిని వదిలేసి చదువు పేరుతో విదేశానికి ఎగిరిపోయాను. నాతో పాటు చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి సిటిజన్స్ ని చేశాను. నా భార్యకు కూడా అక్కడ అక్కడ నుండి రావాలని లేదు. ఇప్పుడు వాళ్ళకక్కడ బాగా అలవాటు పడిపోయారు. ఇండియాకు వెళదాం అంటే మేము రామంటూ పిల్లలు మొండికేస్తే బుజ్జగించి తీసుకొచ్చాను. మళ్ళీ ఈసారి రమ్మంటే వస్తారో లేదో కూడా అనుమానమే. చిన్నవాళ్ళై ఉండి ఇండియాలో ఇరవై రోజులు కూడా ఉండలేని వాళ్ళు ఈ పెద్ద వయసులో వీరిని ఆ చలి ప్రదేశానికి వచ్చేయమని నాలుగు గోడల మధ్యన ఉంచేస్తూ అప్పుడప్పుడు బయట ప్రపంచం చూపిస్తూ ఇబ్బంది పెట్టడం తప్పే. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో వీరు అక్కడకు రారు, మేము ఇక్కడకు రాలేము. అందరూ కలిసి ఉండాలని మా మనసులో ఉన్న పరిస్థితులు అలా ఎదురయ్యాయి. నన్ను అమ్మా నాన్న అర్థం చేసుకున్నా బంధువులు అర్థం చేసుకోవడం లేదు. ఈ వయసులో మీ అమ్మా నాన్నని అలా వదిలేస్తే ఎలా? వారినైనా తీసుకెళ్ళ వారినైనా తీసుకెళ్ళిపో, లేదా మీరైనా ఇక్కడకు వచ్చేయండి అని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. నేను వీరికేదో అన్యాయం చేస్తున్నట్టు, అందుకు లేని దురద కందకు లేని దురద కత్తిపీటకెందుకో మనసు చాలా గందరగోళంగా తయారైంది శ్రీనివాస్. మర్నాడు వెళ్ళొస్తాను అంటూ తల్లిదండ్రుల నుంచి సెలవు తీసుకుని అత్తగారింటికి ప్రయాణం అయ్యాడు శ్రీనివాస్. అక్కడ నుంచి భార్య పిల్లలతో అమెరికా వెళ్ళిపోవడానికి కొడుకుని ఊరి పొలిమేర వరకు సాగనంపుతూ, బంధువుల మాటలు నువ్వేమీ పట్టించుకోకురా, మనకు మనం అర్థమైనప్పుడు అవన్నీ మరచిపోవాలి. కొడుకు అంతర్మదనం గ్రహించిన తండ్రి కొడుకు భుజంపై తట్టి చెప్పి మరీ వెనుదిరిగాడు. దూరం అవుతున్న ఆత్మీయతకు గుండె బరువెక్కింది. మనసుని మభ్యపెట్టడం చెప్పినంత తేలికైన విషయమేమీ కాదు. అందుకే రామారావు మహాలక్ష్మిల మనసులు మళ్లీ ముసురు పట్టాయి. కారులో అటుగా వెళ్తున్న కొడుకు పరిస్థితి అంతే. తల్లిదండ్రులను విడిచి వెళ్ళలేక వెళ్తూ తన మనసుకు కూడా ముసురేసే ముసురేయడం మొదలుపెట్టింది శ్రీనివాస్. కథ అయిపోయిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.